శ్రీ గురుభ్యో నమః. Sri Matha Astrology కి స్వాగతం. ఈరోజు మనం జ్యోతిష్య శాస్త్రంలో అతి ముఖ్యమైన యోగం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ యోగం గజకేసరి యోగం. ఈ గజకేసరి యోగం యొక్క నిర్వచనం మనం పుస్తకంలో చూసినట్లయితే, పుస్తక పఠనంలో మనం చూసినట్లయితే, ముఖ్యంగా చంద్రుడి నుండి కేంద్రంలో గురువు ఉన్నప్పుడు ఈ యోగం లేదా గురుచంద్రుల కలయికను మనం శాస్త్ర ప్రకారంగా గజకేసరి యోగముగా మనం చెప్పవచ్చును. గజము అనగా ఏనుగు, కేసరి అనగా సింహం. రెండు భావ లక్షణాలు కలిగిన వారి యొక్క వ్యక్తిత్వాలని దీని అర్థం. ముఖ్యంగా శాస్త్ర నిర్వచనం ప్రకారంగా మనం ముఖ్యంగా ఫలిత విషయం, గజకేసరి యొక్క ఫలితాలు ఏ విధంగా మనకు ఉంటాయి. వారు అనేక సంబంధ బాంధవ్యాలు కలిగిన వారై, సఖ్యత కలిగిన వారై, సభ్యత సంస్కారాలు కలిగిన వారై, ఉదార గుణం కలిగిన వారు, గ్రామ పట్టణ నిర్మాణాలు చేయువారు, అధికారం చేయువారు, ఆ మరణాంతరం వీరికి పేరు ప్రఖ్యాతలు కలిగిన వారే కీర్తి కీర్తించబడుతున్నారని మనం ఫలిత భాగానికి మనం తెలుసుకోవచ్చు. ఈ యోగ ఫలితంలో మనం నిర్వహించడంలో అనేక చోట్ల భేదాలు కనిపిస్తాయి. ప్రా ప్రామాణిక గ్రంథాలు ఈ యోగంలో జన్మించిన వారు గ్రామ పట్టణాలు నిర్మించేవారని పేర్కొన్న అనుభవంలో ఇటువంటి ఫలితాలు కలగడం లేదనే చెప్పవచ్చును. ఈ యోగంను ఈనాటి సామాజిక పరిస్థితులను అనుగుణంగా నిర్వచించవలసి ఉంటుంది. ఈ యోగంలో జన్మించిన వారు మున్సిపాలిటీ మున్సిపాలిటీ మెంబర్లుగా, మేయర్లుగా, ఇంజనీర్లుగా, మరి బలంగా ఉంటే నగర మేయర్లుగా, యోగకారకులైన గ్రహాలు బలబలాలను అనుసరించి ఇందులో మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గ్రామ గ్రామ న్యాయాధికారిగా, జిల్లా న్యాయాధికారిగా అధికారంలోనూ తేడా తేడాలు ఉండడం చూడవచ్చును. ఏదైనా గజకేసరి యోగం యొక్క ఫలిత నిర్ణయానికి వచ్చినట్లయితే మనము సత్రములు వంటి నిర్మాణాలు చేయవారు, పెద్ద పెద్ద దేవాలయాలను నిర్మించేవారుగా మనం తేడాలు మనకు కనబడుతున్నాయి. మనం ముఖ్యంగా గజకేసరి యోగం ఏ విధంగా పడుతుందని మనకు జ్యోతిష్య శాస్త్రంలో మనం ముఖ్యంగా మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా జ్యోతిష్య శాస్త్రంలో ధనస్సు, మీనం, ధనస్సుకు రాశికి అధిపతి అయిన గురువు, మీనానికి అధిపతి అయిన గురువు, ఈ రెండు భావాలకు అధిపతి అయిన గురువు మనం చూసుకున్నట్లయితే ఉచ్చక్షేత్రమైన కర్కాటక లగ్నానికి గురువు ఉచ్చస్థితి. కర్కాటకంలో గురువు ఉన్నారు, చంద్రుడు కూడా కర్కాటకంలో ఉన్నారు, లగ్నము కర్కాటక లగ్నం. మరి ఈ రెండు గ్రహాల వల్లనే మనకు గజకేసరి యోగం పడుతుందా? శాస్త్ర నిర్వచనంగా మనము పుస్తకంలో చూసినట్లయితే గురుచంద్రులు కలిసి ఆ లగ్నంలో ఉంటే ఇది గురుచంద్రులు కలిసిన లేదా కేంద్రంలో ఉన్న, అంటే గురువు చంద్రుడు కలిసిండు. కానీ ఇది నిజంగా గురుచంద్రులు కలిసిన జాతకాలు కొన్ని వేల మంది ఉంటే, లక్షలు ఉంటే, కోట్ల మంది ఉంటాయి. కానీ వాళ్ళందరికీ అధికారం పడుతుందా? అందరూ గొప్పవారైతుందా? అందరూ కీర్తింపబడుతున్నారా? మనం తెలుసుకోవాల్సిన అంశాలు ఏమిటి అంటే, ఎప్పుడైతే గురుచంద్రులు లగ్నంలో ఉన్నప్పుడు గురుచంద్రులు ఉన్నారో ఇది శుభసూచకమైన మనం చూసుకోవాలి. గురువు చంద్రుడు అంటే ఇక్కడ గురువు ధనస్సుకు మీనానికి అధిపతి, అంటే షష్టానికి తొమ్మిదవ స్థానానికి రెండు భావాలకు రెండు భావాలకు అధిపతి అయిన గురువు చంద్రుని యొక్క ఇంట్లో ఉండి గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు అన్నప్పుడు ముఖ్యంగా ఇది యోగం పట్టాలి అని మనం అన్నప్పుడు కొంత కొందరు మందరి జాతక కొంత కొందరు వ్యక్తుల జాతకంలో మనం యోగం పట్టాలంటే ముఖ్యంగా ఈ యొక్క గురుచంద్రుడు లగ్నంలో ఉంటే సరిపోదు యోగం పట్టాలంటే. మరి ఇంకేం గ్రహాలు మనం తీసుకోవాల్సిన పరిస్థితిని మనం చూడవలసిన పరిస్థితి అయిపోతుంది. ఎప్పుడైతే పంచమాధిపతి, దశమాధిపతి, తర్వాత సప్తమాధిపతి, అష్టమాధిపతి, ఈ ఈ గ్రహం ఈ గ్రహం మనము ముఖ్యంగా ఈ అంశాలను మనం అనుభవమైన జాతకంలో మనం చూడవచ్చు. ముఖ్యంగా కుజుడు పంచమంలో ఉంటే శని కనుక తులాలో ఉన్నదనుకోండి, ఇది గజకేసరి యోగానికి ఒక కొంతవరకు బలం చేకూరుతుంది. ఇదే కుజుడు మకరంలో ఉన్నాడు అనుకోండి, ఇది కూడా గజకేసరి యోగం పట్టడానికి అర్హతను మనం చూసుకోవచ్చును. ముఖ్యంగా ఈ శని లాభంలో ఉన్నదనండి, లాభంలో శని ఉన్నప్పుడు గజకేసరి యోగం పట్టడానికి ఎక్కువ వరకు అవకాశం ఉంటుంది. ఇదే కుజుడు మేషంలో ఉన్నదనుకోండి, అప్పుడు గజకేసరి యోగం ఇది పూర్ణ సంపూర్ణమైన వందకు వంద శాతంలో మనకు గ్రహ కలయిక ఉంటుందని మనం తెలుసుకోవచ్చు జ్యోతిష శాస్త్రం ద్వారా. ఈ గురుచంద్రులు ఒక లగ్నంలే కాదు, గురుచంద్రులకు సపోర్టుగా మనకు వేరే గ్రహాల యొక్క సపోర్టు మనకు అత్యవసరమైన పరిస్థితి ఉంటుంది. ఉదాహరణకి మనం చూసుకున్నట్లయితే మన జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నట్లయితే ఇదే గురుచంద్రులు మనం శ్రీరామచంద్రుని యొక్క జాతకంలో చూస్తాం. ఏంటిది? ఆ శ్రీరామచంద్రుల వారి యొక్క జాతకం పునర్వసు నాలుగవ పాదం, నాలుగవ పాదం కర్కాటక రాశి, కర్కాటక లగ్నం అన్నప్పుడు గురుచంద్రులు లగ్నం ఉంటాడు. శని చతుర్థంలో శని ఉంటాడు, అంగారకుడు మకరంలో ఉంటాడు. ఈ రెండు భావాల వలన ఈ గురుచంద్రులు గ్రహాలు చాలా బలంగా తయారై వ్యక్తి యొక్క జీవితంలో ముందుకు తీసుకెళ్ళడానికి వారి యొక్క ఈ రెండు గ్రహాలు ఈ యోగాన్ని ఇవ్వడానికి సహాయపడతాయని మనం గమనించాలి. ముఖ్యంగా కర్కాటక లగ్నానికి మనం చూసుకుంటే ఇది అదే కర్కాటక లగ్నం కాదు, చరరాశులు. ఇప్పుడు మనం కనుక గురుచంద్రులు గురువు చంద్రుడు ఇక్కడ ఉన్నారనుకోండి, ఈ లగ్నానికి తులాలగ్నం, ఈ లగ్నానికి అయిన చతుర్థాధిపతిను చతుర్థాధిపతి పంచమాధిపతి శని కనుక లాభంలో ఉన్నప్పుడు కానీ లేదా వ్యయంలో ఉన్నా కూడా, ఈ వ్యయంలో శని ఉంటే శుక్రుడు కనుక సప్తమంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో ఇది గజ గజ గజకేసరి యోగం పడుతుంది, వ్యక్తి జీవితంలో ముందుకు తీసుకెళ్ళడానికి దోహదపడుతుందని మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనం ఇది కూడా కాదు, ఉదాహరణకి మన వృషభ లగ్నం తీసుకుందాం. వృషభ లగ్నానికి గురువు చంద్రుడు ఉన్నాడు, వృషభ లగ్నం. ఈ విధంగా చూసుకున్నప్పుడు మనము ముఖ్యంగా మనం చూసుకున్నప్పుడు కుజుడు శుక్రుడు ఈ విధంగా తొమ్మిదవ స్థానంలో కానీ వీళ్ళిద్దరు కలయికతోటి ఉంటే ఇది గజకేసరి యోగానికి పట్టడానికి అవకాశం ఉంటుంది. వ్యక్తి జీవితంలో ముందుకెళ్ళడానికి వారికి ఈ గ్రహాలు సాయం చేస్తున్నాయని మనం చెప్పవచ్చును. ముఖ్యంగా ఒక గురు చంద్రులు ముఖ్యంగా కలిసి ఉంటే పడుతుందని మనం చెప్పలేం. ఉదాహరణకి ఇప్పుడు కేంద్రంలో గురువు ఉన్నాడు, ముఖ్యంగా శాస్త్రం ఏముంది, చంద్రుని యొక్క ఇప్పుడు గురువు ఈ విధంగా ఉన్నాడు, చంద్రుడు ఈ విధంగా ఉన్నాడు, మరి సమసప్తకంలో ఉన్నారు అన్నప్పుడు మనం ముఖ్యంగా ఏ విధంగా చూడాలి? ధనుర్లగ్నం, లగ్నంలోనే చంద్రుడు ఉన్నాడు, ఇది గజకేసరి యోగం పడుతుందా అని అంటే ఈ రెండు గ్రహాల వల్ల మనం చెప్పలేము. గజకేసరి అంటే ఏ విధంగా చెప్పాలి గజకేసరి యోగం పడుతుందా అనే విషయంలో శుక్రుడు కనుక తులాలో ఉంటే, లేదా చంద్రునికి కోణస్థితిలో ఉన్నా, చంద్రుల్లో కోణస్థితిలో ఉన్నా, లేదా లాభస్థితిలో ఉన్నా, ఈ శుక్రుడు రవిక్షేత్రంలో ఉన్నా, ఈ రవి కనుక మనకి మేషంలో ఉన్న గజకేసరి యోగం పట్టడానికి ఛాయిస్ ఉంటుంది. ఈ అధిపతి అయినా బుధుడు కూడా నక్షత్రంలో కానీ ఉన్నట్టయితే, దశమంలో కానీ ఉన్నట్లయితే ఇది జాతకుడి యొక్క గ్రహస్థితిలో చంద్రుడి యొక్క గురు యొక్క బలం వల్ల వీరికి గజకేసరి యోగం పడుతుందని మనం తెలుసుకోవచ్చును. ఇదే గురువు ఇదే గురువు మనం ముఖ్యంగా చూసుకుంటే కేంద్రం అంటే చతుర్థం కూడా ఉంటుంది. కేంద్రం అంటే చతుర్థంలో కూడా ఉంటుంది. ఉదాహరణకి చంద్రుడు బలం అంటే మకరంలో గురువు యొక్క బలం తక్కువ ఉంటుంది. అంటే మన గజకేసరి యోగము కేంద్రంలో గురువు ఉన్నా ముఖ్యంగా మనం చూసుకోవాల్సిన అవసరం ఏంటి, లగ్నం తులాలగ్నం అయింది. అప్పుడు మనం ఏం ఏం చూసుకోవాలి అన్నప్పుడు ముఖ్యంగా శని కనుక లాభస్థానంలో ఉన్నట్టయితే ఈ అధిపతి అయిన శని లాభంలో ఉన్నప్పుడు ముఖ్యంగా రవి మేషంలో కనుక ఉన్నట్లయితే ఈ రెండు గ్రహాలకు బలం చేకూరుతుంది. కాబట్టి మనం మనం కనుక కుజుడు కూడా సప్తమంలో ఉన్న ఈ విధంగా గ్రహస్థితిలో ఉన్నప్పుడు ఈ గజకేసరి యోగం పట్టడానికి ఎంత ఎంత కొంత వారికి ముందుకు తీసుకెళ్ళడానికి ఈ యోగం పడుతుంది. కాబట్టి నేను చెప్పడం అంటే నా ఒక విశ్లేషణ ఏమిటంటే పుస్తకపు పుస్తకంలో మనం చదివిన విధంగా మనకు చంద్రునికి నాలుగులో కానీ ఏడులో కానీ పదిలో కానీ కేంద్ర స్థానంలో కానీ కలిసినప్పుడు కానీ యోగం పట్టదు. ఆ గజకేసరి యోగం పట్టాలంటే మిగతా గ్రహాల యొక్క ఏది దానికి దాని యొక్క స్థానాలు, వాటి యొక్క పరిపక్వత, వారి యొక్క భావాలు ఎక్కడెక్కడ ఉంటాయి అని మనం ఈ గజకేసరి అంటే ఈ గజకేసరి యోగం ఈ విధంగా నేను నా యొక్క విశ్లేషణను నేను ఇస్తున్నాను. కాబట్టి నా విశ్లేషణ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.